హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చి నోరు నుంచి ఆవకాయ అండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండి ముక్క పాడవకుండా గట్టిగా ఉండేలా ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. అది కాకుండా పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీ ట్రై చేయండి. కేజీ వేరుశనగ నూనె తీసుకోండి. ఆవకాయ పచ్చడికి వేరుశనగ నూనె బాగుంటుంది. అలాగే కల్లుప్పుని తీసుకుని కొంచెం సేపు ఎండలో పెట్టి మిక్సీ పట్టేయండి, సరిపోతుంది. అలాగే ఆవు పొడిని కూడా తీసుకోవాలి. అవి కూడా కొంచెం సేపు ఎండలో పెట్టి మిక్సీ పట్టండి. కారం కూడా తీసుకోండి. ఆవకాయ కారం మాత్రమే తీసుకోండి. ఏ కారం పడితే ఆ కారం తీసుకుంటే పచ్చడి పాడైపోతుంది. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకోండి. అలాగే ఆవకాయకి పెట్టే కాయలు కూడా మంచివి తీసుకోండి. నేను పెట్టుకునేవి కొత్తపల్లి కొబ్బరి, లేదు అంటే హైదరా సాహిబ్ కూడా పెట్టుకోవచ్చు. వాటిని కొంచెం సేపు నీటిలో వేసి బాగా వాటిని తుడిచేసుకోండి. తడి లేకుండా తుడుచుకోండి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. తుడిచి ముక్కలుగా కట్ చేసుకొని మీకు ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు ముక్కలుగా కట్ చేసుకుని లోపల ఉండే దాని పొరను కూడా తీసేసుకోండి. చూసారా, ముక్కలు అనేవి ఈ విధంగా కట్ చేసుకున్నాం. ముక్క పక్కకు తెగిన కూడా పచ్చడి పాడైపోతుంది ఆవకాయ అనేది. నాకైతే అడ్డుడు ముక్కలు వచ్చాయి. అడ్డుడంటే 4 తవ్వలు. దానికి ఒక సాలెడు కారం, అదే సాలతో ఆవపిండి, దాంతోనే ఉప్పును ఆడించి పెట్టుకున్నాం కదా, ఆ సాల్ట్ని వేసేసుకోండి. దీనిని కేజీల్లో చెప్పాలంటే 2 కేజీల ముక్కలకి పావు కేజీ కారం, పావు కేజీ ఆవపిండి, పావు కేజీకి కొంచెం తక్కువ సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే 4 లేదా 3 వెల్లుల్లిపాయలు రెబ్బలు తీసేసుకోండి. కావాలంటే తొక్కతో ఉంచుకోండి, లేదంటే వెల్లుల్లిపాయలకి పొట్టు కూడా తీసేసుకోండి. ఇలా చేయడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. పావు కేజీ కారం వేసాం కదా, అదే పావు కేజీ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సరిపోద్దంటే ఉంచుకోండి, లేదు అంటే కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. అదే పావు కేజీ ఆవు పిండి కావాలంటే ఆడించి పెట్టుకోండి, లేదంటే మీకు బయట దొరుకుతుంది, అవి తెచ్చేసుకుని వేసుకోండి. ఏదైనా వేసేటప్పుడు నాణ్యమైన వేయండి, లేదంటే పచ్చడి వెంటనే పాడైపోతుంది. ఇవన్నీ వేసేసాక వెల్లుల్లిపాయలు కూడా వేసేయండి. అలాగే 3 స్పూన్లు లేదా 4 స్పూన్లు మెంతులు కూడా వేసుకోండి. దీనివల్ల పచ్చడి అనేది ఎక్కువగా వేడి చేయదు. ఇవన్నీ వేసేసాక 1 కేజీ నూనె అయితే సరిపోతుంది, అదంతా సరిపోతుంది, వేసేయండి. వేస్తూ కలుపుకోవాలి.
నేను పెట్టే పచ్చడి తక్కువ క్వాంటిటీ, అదే ఎక్కువ క్వాంటిటీ అయితే నూనెలో మామిడికాయ ముక్కలను వేసి ముంచి అప్పుడు ఆవపిండిలో కలపాలి. ఇవి తక్కువ కాబట్టి ఇలా కలిపేస్తున్నారు. పచ్చడి అనేది అందరూ తిరిగే ప్లేస్లో పెట్టకండి, పాడైపోతుంది. అలాగే జాడీలు ఉంటే జాడీలో పెడితే మంచిది. బాగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. 1 కేజీ నూనె ప్యాకెట్ అయితే సరిపోతుంది. అలా బాగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. మొత్తం కలిపేశాక ఈ పచ్చడిని ఏదైనా జాడీలో లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి. స్టీల్ డబ్బాలో పెట్టుకోకండి, తుప్పట్టుతుంది. ముందు కొంచెం నూనె వేసి అడుగున, ఆ తర్వాత ఆవకాయ పచ్చడిని వేసేయండి. మొత్తం వేసి కలిపేశాక పైన నూనెను కూడా వేయండి, లేదంటే పైన బూజు పడేస్తుంది. దీనిని ఇలా పెట్టాక మూత పెట్టి ఎవ్వరు తిరగని ప్రదేశంలో చీకటిగా ఉన్న చోట్లో పెట్టుకోండి. చెడుగాలులు అవి తగలకుండా పెట్టుకోండి. మళ్ళీ మూడో రోజున తీసి ఒకసారి కలుపుకుని కొంచెం సేపు ఎండలో పెట్టి టేస్ట్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మూడో రోజు తీసేసరికి ఇలా నూనె పైకంతా తేలిపోయింది. దానిని మొత్తం ఒకసారి పూర్తిగా కలిపేసి ఒక పావు గంట లేదా 20 నిమిషాలు ఎండలో పెట్టి తర్వాత ఎలా ఉందో టేస్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. పచ్చడి అయితే సూపర్ ఉంది, ముక్క కూడా గట్టిగా ఉంది. చూసుకొని నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యి పచ్చడి పాడవకుండా చూసుకోండి. ఎంతో కష్టపడి పెడతాం, తీరా చేసేసరికి ముక్క అనేది పాడైపోతుంది, మెత్తగా అయిపోతుంది. నేను చెప్పినట్టు ట్రై చేయండి, ముక్క అనేది పాడవకుండా గట్టిగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.